మనలో చాలా మందికి వాస్తు రీత్యా చాలా అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు తీర్చడానికి ఈరోజు మన ముందు వాస్తు విద్వాన్ దంతూరి పండరీనాథ్ గారు ఉన్నారు. వారిని అడిగి మన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
సాయిరామ్.
అపార్ట్మెంట్లో తూర్పు వైపున బాల్కనీలు వస్తున్నాయి, కానీ చాలామంది డస్ట్ వస్తుందని చెప్పి ఆ తూర్పు బాల్కనీలు కూడా అద్దాలతో అవి మూసేస్తున్నారు. అసలు తూర్పును అలా మూయొచ్చా అండి?
మీకు ఎందుకు అనుమానం వచ్చింది?
అంటే చాలామంది పెట్టుకున్నారు మా అపార్ట్మెంట్లో కొంతమంది.
అట్లా మూయవచ్చా మూయకూడదా అని
ఒక ఆయన ఎవరో వచ్చి చెప్పారు, తూర్పు మూసేసారంటండి, అలా ముయ్యకూడదు తూర్పు, తూర్పు ఎప్పుడు కూడా ఓపెన్గా ఉండాలి.
మనకి నాలుగు దిక్కులకి సంబంధించి వాస్తు ప్రకారము ఒక్కొక్క దిక్కుకు ఈ ఈ నియమాలన్నీ ఉన్నాయి. తూర్పు గాలి, వెలుతురు ఇదంతా కూడా మనకి ఇంట్లో నాలుగు వైపుల నుంచి రావాలి. ఉదయం ఎండ తూర్పు నుంచి వస్తే సాయంత్రం ఎండ పడమర నుంచి వస్తుంది. గాలి పడమర నుంచి వచ్చి తూర్పుకి వెళ్ళిపోతుంది, లేదా దక్షిణం నుంచి వచ్చి ఉత్తరానికి వెళ్ళిపోతుంది. ఇవన్నీ ధర్మాలు. మనకి ఎండ పొద్దుటి పూట లేత ఎండ కావాలంటే ఆ ఎండలో మనకి విటమిన్స్ ఇవన్నీ ఉంటాయి, డి విటమిన్ ఇవన్నీ, అవన్నీ క్రిమి సంహారకం ప్లస్ మనకి బాడీకి చాలా అవసరం ప్రతి ఒక్కరికి. కాబట్టి తూర్పు ఓపెన్ ఉంటే ఆ ఎండ వస్తుంది మనకి, ఈ అనారోగ్య సమస్యలు ఇవి ఎక్కువ ఉండవు. ఇప్పుడు అక్కడ మన మామూలుగా పక్షులు రాకుండా కొంచెం నెట్ లాంటిది వేస్తే పర్వాలేదు, కానీ ఈ గ్లాసెస్ పెట్టి మొత్తము క్లోజ్ చేయటం వల్ల ఆ ఎండ గ్లాసులో నుంచి వస్తుంది. కొంతమంది బ్లాక్ టింటెడ్ గ్లాసెస్ కూడా పెట్టుకుంటున్నారు. సో ఎండ రాదు అట్లా పెట్టుకుంటే. ఆ గ్లాస్ లోపల నుంచి వచ్చే ఎండకి డైరెక్ట్గా తగిలే ఎండకి there is a difference. Direct ఎండ మనకి రావాలి అంటే తప్పకుండా తూర్పు వైపున ఇట్లాంటివి పెట్టకూడదు. మామూలుగా విండోస్ పెట్టుకొని గ్లాస్ డోర్స్ ఓపెన్ పెట్టుకుంటే అది వేరు. టోటల్గా సీల్ చేసేస్తున్నారు, అది కరెక్ట్ కాదు. మీరు చేసినా కూడా ఓపెన్ చేయటానికి అనుకూలంగా పెట్టుకోవాలి. పొద్దుటి పూట తప్పకుండా ఓపెన్ చేసి పెట్టాలి. స్లైడింగ్ అయినా సరే మనం ఓపెన్ చేసినప్పుడు నెట్టెడ్ డోర్ ఉంటుంది, మెష్ డోర్, అందులో నుంచి ఎండ వచ్చినా చాలు. కానీ పొద్దటి పూట ఎండని అనుభవించలేకపోతే ఆ వెలితి మీకు మళ్ళీ దొ కావాలన్నప్పుడు దొరకదు. It is నియమం. నియమం తప్పకుండా పొద్దటి పూట ఎండ కనీసం ఒక పది పదిహేను నిమిషాలైనా సరే మన ఒంటి మీద పడేలాగా చూసుకోవాలి. అంత అవకాశం మీకున్నప్పుడు ఆ అవకాశాన్ని మూసేస్తూ ఈ గ్లాసెస్ ఇవన్నీ పెట్టి అదంతా క్లాట్ చేసేయటం వల్ల మీరే నష్టపోతారు. అట్లా చేయకూడదు. నాకు తెలిసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి.
గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకొని వాళ్ళు బాగున్నారు, మంచి పొజిషన్లో ఉన్నారు. వాళ్ళది దక్షిణం దక్షిణం రోడ్డు చాలా బాగా మంచి ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు ఆ పైన ఫ్లోర్ కట్టుకున్నారు. ఆ పైన ఫ్లోర్ కూడా వాస్తుకు దగ్గరగానే కట్టుకున్నారు. తూర్పు అంతా ఈ బాల్కనీ అంతా ఓపెన్ పెట్టించాను నేను. కానీ over a period of time వాళ్ళ ఇంట్లో వాళ్ళకి అటు నుంచి డస్టు లేకపోతే దోమలు ఇట్లాంటివి వస్తున్నాయని అక్కడ గ్లాసెస్ పెట్టదలుచుకున్నారు. నేను చెప్పాను, గ్లాసెస్ వద్దు, మీరు మెష్ పెట్టుకోండి, దోమలు రావు, ఎప్పుడంటే అప్పుడు స్లైడింగ్ ఓపెన్ క్లోజ్ చేయవచ్చు. అట్లా కాకుండా వాళ్ళ సైడ్ ఈస్ట్ సైడ్ మొత్తము బ్లాక్ గ్లాసెస్ పెట్టి క్లోజ్ చేసుకున్నారు. బయట నుంచి చూసినప్పుడు ఈ బిల్డింగ్ చాలా బాగా కనపడుతుంది, కానీ లోపల ఉన్న ఫలితాలు మాత్రం అంత చెడ్డగా తయారైపోయాయి. ధనం ధనం నష్టపోయారు, రిలేషన్స్ అంటే కుటుంబ సభ్యుల మధ్యన బంధాలు పోయాయి, తీరని నష్టాలు చాలా జరిగాయి. అది ఎంత తీసేయమన్నా వాళ్ళు తీసేయలేదు. అదంతే, చెప్పటం వరకు మనం ఉంది. కానీ ఇట్లా జరుగుతాయి, తెలిసి కూడా అట్లాగే వెళుతూ ఉంటే మనం ఏం చేస్తాము? అది కర్మ. ఏదో మనం మనం కూడా ఉన్నాం. ఒక డాక్టర్ చెప్తాడు మీకు, అయ్యా నీకు ఈయన అనారోగ్యం ఉంది, రోజు పొద్దున నువ్వు ఒక పదిహేను నిమిషాలు వాకింగ్ చెయ్యి అని. రెండు రోజులు చేస్తాం, తర్వాత చెయ్యము, మళ్ళీ అనారోగ్య సమస్య వస్తుంది. తెలిసి కూడా చెయ్యి, ఇంకా మనం చెయ్యం, బద్ధకము అదేంటో, దాన్నే కర్మ అంటారు.
భగవంతుడు చేయనివ్వడు.
ఇప్పుడు డాక్టర్స్ చెప్తే మనం ఎట్లా ఫాలో కామో, మనం చెప్తే ఫాలో కాని వాళ్ళు కూడా ఉంటారు. అట్లా వదిలేయాల్సిందే, ఇంకా దాన్ని పట్టుకొని మనం ఏం చేయలేము. ఇట్లా అంటే ఇది ఒక తార్కాణం. అంత బాగున్న ఫ్యామిలీ ఇట్లా తూర్పు అంతా సీల్ చేసేసుకుంటే, అద్దాలన్నీ పెట్టి క్లోజ్ చేసేసుకుంటే అంత చెడు పరిణామాలు వచ్చి అంత అంత డౌన్ అయిపోయింది ఫ్యామిలీ అంతా. సో ఇట్లాంటివి మనమే చేసి మనమే అనుభవించి మనమే గుణపాఠం నేర్చుకొని అప్పుడు ఫాలో అవ్వటం బుద్ధి తక్కువ పని. ఇతరులను చూసి మనం నేర్చుకోవాలి, అది తెలివైన పని. ఇదిగో ఇట్లా చేస్తే ఈ చెడు పరిణామం ఉంటుంది కాబట్టి ఇట్లా చేయకండి, తెలుసుకోవాలి, అది ఫాలో కావాలి, దానివల్ల ఎన్నో మంచి ఫలితాలు ఉంటాయి.